హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మైక్రోఫోన్ లేకుండా వీడియో షూట్ చేసి మళ్ళీ దాన్ని డబ్బింగ్ చెప్పడం చాలా కష్టం అనిపిస్తుంది. అందుకోసమని కొత్తగా ఒక మైక్రోఫోన్ ఆర్డర్ చేసినాను. అది ఈరోజు డెలివరీ అయింది. అది ఎలా ఉంది, ఇన్సైడ్ ఏమేమి ఉన్నాయి, ఏ ఏ కాంపోనెంట్స్ ఇచ్చారు, ప్యాకింగ్ ఎలా ఉంది, క్వాలిటీ ఎలా ఉంది అన్నీ మీకు వన్ బై వన్ చూపిస్తాను. యాజ్ యూజువల్గా ఈ ప్రోడక్ట్ని అమెజాన్ కాటన్ బాక్స్లో ప్యాక్ చేసి ఇచ్చారు. క్లీన్గా ఉండింది, ఎక్కడ డ్యామేజ్ లేదు. కొన్నిసార్లు మనం ఒక ప్రోడక్ట్ని ఆర్డర్ చేస్తే వాళ్ళు ఇంకొక ప్రోడక్ట్ని ఇస్తారు. కొన్నిసార్లు ఇచ్చిన ప్రోడక్ట్లో కూడా డ్యామేజ్ ఉంటుంది. సో ఏదైనా ఒక ప్రోడక్ట్ మనము తీసుకుంటున్నప్పుడు క్లీన్గా చెక్ చేసుకోవాలి. బాక్స్ ఓపెన్ చేయంగానే డిజిటెక్ అని వాళ్ళ కంపెనీ లోగో ఒక పేపర్ పైన ప్రింట్ చేసి ఇచ్చారు. ఒక బాక్స్ ఇచ్చారు. ఈ బాక్స్ లోపల ఏముందో తెలీదు. యూజర్ మాన్యువల్, ఎలా యూజ్ చేయాలి, ఎలా కనెక్ట్ చేయాలి అన్నీ దాంట్లో ఇచ్చుంటారు. ఇంకొక బాక్స్ ఇచ్చారు. ఇది టైప్ సి ఫాస్ట్ ఛార్జర్. ఒకసారి ఛార్జ్ చేస్తే ఆల్మోస్ట్ 12 అవర్స్ వరకు వస్తుందని వాళ్ళు డిస్క్రిప్షన్లో పెట్టున్నారు. 3.5 mm DSLR cable ఒకటి ఇచ్చారు. ఇది హై పర్ఫార్మెన్స్ వైర్లెస్ ట్రాన్స్మిటర్. దీని లోపల ట్రాన్స్మిటర్, 2 రిసీవర్స్ ఇచ్చారు. ఓవరాల్గా ప్యాకేజ్ అయితే చాలా బాగుంది, చాలా సేఫ్టీగా ఉంది. ఈ బాక్స్ లోపల 2 ఎయిర్ మఫ్స్ ఇచ్చారు. దాని తర్వాత పిన్స్, మన రిసీవర్స్ని ఎక్కడైనా హోల్డ్ చేసుకోవడానికి ఇవి యూజ్ అవుతాయి. ఇవి కూడా 2 ఇచ్చారు. ఓవరాల్గా బాక్స్లో 2 రిసీవర్స్, ఒక ట్రాన్స్మిటర్, ఒక USB cable ఇవి ఉన్నాయి. అలాగే DSLR pin, lightning cable 2 కూడా ఉన్నాయన్నమాట. దీన్ని ఎలా యూజ్ చేయాలంటే ఫస్ట్ మనం ట్రాన్స్మిటర్ని ఆన్ చేయాలి. సో నేను ఐఫోన్ యూజ్ చేస్తున్నా కాబట్టి నేను లైట్నింగ్ కేబుల్ తీసుకున్నాను. లైట్నింగ్ కేబుల్ని ఈ ట్రాన్స్మిటర్ లోపలికి ఇన్సర్ట్ చేయాలి. ఇన్సర్ట్ చేసిన తర్వాత మనం ఛార్జర్ పెట్టే ప్లేస్లో ఈ లైట్నింగ్ కేబుల్ని కనెక్ట్ చేయాలి.
ఇప్పుడు మన ట్రాన్స్మిటర్ మన ఫోన్ నుంచి వచ్చే వాయిస్ని తీసుకోవడానికి రెడీగా ఉంది. అలాగే మనకి ఇచ్చినటువంటి రెండు రిసీవర్లో ఒక రిసీవర్ని ఆన్ చేసి మన మౌత్ని ఇంకా ఒక 15 centimeters, 15 to 18 centimeters దగ్గరలో ఉండేలాగా అటాచ్ చేసుకోవాలి. ఈ రిసీవర్స్ని ఆన్ చేసిన వెంటనే ఆటోమేటిక్గా మన ట్రాన్స్మిటర్ కనెక్ట్ అయిపోతాయి. సో ప్రాబ్లం ఏం లేదు. ఇవి మ్యాగ్నెట్తో తయారు చేశారు కాబట్టి మన షర్ట్లో ఎక్కడైనా పెట్టుకోవచ్చు. బట్ మన మౌత్ని ఇంకా 16 to 18 centimeters డిస్టెన్స్లో ఉండేలా చూసుకోవాలి. సో ఇప్పుడు వరకు నేను నా యూట్యూబ్లో అప్లోడ్ చేసిన ప్రతి ఒక్క వీడియో ఫస్ట్ రికార్డ్ చేసి దాని తర్వాత డబ్ చేసినాను. కష్టం అనిపించింది, అందుకే 4800 రూపీస్ పెట్టి ఈ మైక్ కొన్నాను. ఇప్పుడు ఆ మైక్ కనెక్ట్ చేసి ఆ క్లారిటీ ఎలా వస్తుందో మీకు వీడియో క్లిప్ పెడతాను, చూడండి. హలో ఫ్రెండ్స్, ఇట్లా కనెక్ట్ చేయాలి డిజిటెక్ మైక్ని. సో దీని ఇష్యూస్ ఏంటి, ఎలా వర్క్ అవుతుంది అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోస్లో చెప్తా. సో సద్యానికి ఇది ఫ్రెండ్స్ వీడియో.